రంగారెడ్డి జిల్లా ప్రభుత్వం తెచ్చిన 131 గట్లని 135 ఎల్ఆర్ఎస్ స్కీమ్ను వెంటనే రద్దు చేయాలని బడంగ్పేట్ కార్పొరేషన్ ముందు ప్లే కార్డులతో బీజేపీ నాయకులు నిరసన చేసినారు. రంగారెడ్డి జిల్లా బొక్క నరసింహారెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ మరియు బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జిల్లా నాయకుడు బొక్క నరసింహారెడ్డి మాట్లాడుతూ గతంలో కొన్ని సంవత్సరాల కిందట గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు లేఅవుట్లు ఏర్పాటు చేశారని, అప్పుడు గ్రామ పంచాయతీ కార్యదర్శులకు పర్మిషన్ ఇచ్చారు. కానీ
ముందు ఈరోజు ఎల్ఆర్ఎస్ను వ్యతిరేకిస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఎల్ఆర్ఎస్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించాలి, బీద ప్రజల కోసం ప్రజలతోటి కలిసి పోరాటం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ముందుకు వస్తూ ఉంది. ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించడమే ఏకైక లక్ష్యంగా ఈరోజు ఎల్ఆర్ఎస్ పేరు మీద ఈరోజు లక్షల కోట్ల, వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం దండుకోవాలని చెప్పి ప్రజల మీద భారం వేయాలని ఆలోచిస్తూ ఉంది. ఈరోజు ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నాయి. గత 7 నెలల నుంచి కరోనా వ్యాధితోటి ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఉద్యోగాలు లేవు, ఎవరు ఇళ్ల నుంచి భయంతో, ప్రాణాలు భయంతో ఇళ్ళకి వెళ్ళి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎల్ఆర్ఎస్కి ఒక డెడ్ లైన్ పెట్టి ఈరోజు లక్షల రూపాయలు కట్టమని చెప్తే ఈరోజు ప్రజలు ఎడికెళ్ళి కడతారు. ఈరోజు ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ ప్రభుత్వం గతంలో రిజిస్ట్రేషన్ చేసింది, ఈ ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేసిందా, ఎవరు వేరే వాళ్ళు చేసిర్రా? ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఇది ప్రభుత్వ పరంగా సక్రమమైందే కదా, సక్రమంగా ఉంటేనే రిజిస్ట్రేషన్ చేసేది. ఈరోజు ఎల్ఆర్ఎస్ పేరు మీద ఈరోజు నీకు డబ్బులు అవసరం కాబట్టి, ఈరోజు ఖజానా నింపుకోవాలి కాబట్టి ఈరోజు బీద ప్రజలతోటి ఈ విధంగా డబ్బులు కట్టించుకోవాలనేటువంటి దురాచార ఆలోచన ఏదో బాగలేదు. ప్రజలను, బీద ప్రజల కోసం నువ్వు ఏ విధంగా సేవ చేస్తున్నావు ఒకసారి ఆలోచించుకో. ఎందుకంటే ఈరోజు నీకు డబ్బులే అవసరము అనుకుంటున్నట్టు గతంలో పాలకులు గతంలో జరిగినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రజలు తిరుగుబాటు చేస్తే నువ్వేం చేయలేవు. ఈరోజు డబ్బుల కోసము ఎల్ఆర్ఎస్ స్కీమ్కి సంబంధించి గత 50 సంవత్సరాల నుంచి బీద బీద ప్రజలు పిల్లలకు అవసరం వస్తుంది, పెళ్ళిళ్ళకు అవసరం వస్తుంది, ఎప్పుడైనా అమ్ముకొని ఏదైనా అవసరం ఉంటే అమ్ముకోవచ్చు అనేటటువంటి ఆలోచన, మా సొంత ఇల్లు కళ నెరవేర్చుకోవాలి, సొంత ఇల్లు ప్రతి మా మనిషికి సొంత ఇల్లు ఉండాలనేటటువంటి ఒక ఆశ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు బీదోళ్ళు అందరూ కూడా వచ్చి ప్లాట్లు కొంటే ఈరోజు ఆ ప్లాట్లను సక్రమం కాదు, ఇది అక్రమం అని చెప్పి నువ్వు చెప్పడానికి గత రిజిస్ట్రేషన్లు ఎందుకు మరి? నీకు లక్షల కోట్ల రూపాయల రిజిస్ట్రేషన్ల పేరు మీద ప్రతి సంవత్సరం నీ ఖజానా నింపుకుంటున్నావు కదా, మరి ఆ ఖజానా కూడా మొత్తం వాపసు ఇచ్చేసేయి. ఆ లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు వాపసు ఇచ్చేసేయి. గతంలో రిజిస్ట్రేషన్ చేసినటువంటి అమౌంట్ కూడా ప్రజలకు వాపసు ఇచ్చి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ కట్టించుకో, కడతారు. ఆ విధంగానే చేయి. కానీ ఈ ప్రభుత్వము ఏదైతే చెప్తుందో ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, దీన్ని మేము నిరసిస్తాం. మీ ప్రజల కోసం మేము పోరాటం చేస్తాం. ఈరోజు ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఇటువంటి నిర్ణయాలు ఆఖరికి వస్తే వెనకటికి తుగ్లకో ఎవరో రాజు చెప్తా ఉంటారు, జుట్టులో ఎక్కువ మంది ఆ రోజుల్లో జుట్టు ఎక్కువ ఉంటే జుట్టు పన్ను వేసేదంట, ఎక్కువ మంది పన్నులు రావాలంటే. ఈరోజు కేసీఆర్ కూడా అటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు. గతంలో గ్రామ పంచాయతీలు సక్రమంగా ఇచ్చిన లేఅవుట్లు కూడా ఈరోజు అక్రమం అంటే ఈరోజు ఎంత ఇబ్బందికర పరిస్థితి. 6 సంవత్సరాల నుంచి ఏం చేసినావు? చాలామంది రియాల్టర్లు వాళ్ళందరూ కూడా అమ్ముకొని డబ్బులు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈరోజు వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు బీద ప్రజలు కొన్నటువంటి బీద ప్రజల మీద భారం వేయడం ఏంది? గతంలో ఇదే రిజిస్ట్రేషన్ల మీద దీని మీద నువ్వు రిస్ట్రిక్షన్ పెట్టి రిజిస్ట్రేషన్ కాకుండా చేసి ఉంటే ఈ పరిస్థితి ఉండేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉంది, ప్రజల కోసం పోరాటం చేస్తాం, నిరంతరం ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తాం. దీని మీద ప్రజలతో చైతన్యం చేసి మేము ఈ ప్రభుత్వాన్ని నువ్వు ఉపసంహరించుకుంటావా లేకపోతే నేను గద్దె దింపేటందుకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ.